ప్రభునందు ప్రిలారా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రాజుల గ్రంథములో దావీదును కూర్చిన విషయాన్ని మనము చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం దేవ జాతం దావీదినే కూర్చున్న ధ్యానిచి ధ్యానించి ఆ వరుసలో ఈ దినం కూడా ఆ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని కొద్దిగా ధ్యానం చేద్దాం ఇన్నం అదే వాక్యం తేయించి మొదటి రెండు వచనాలు చదువుకుందాం పుస్తకం దావీదున మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలోమోను ఇలాగూ ఆగ్నే ఇచ్చను లోకులందరూ పోవలసిన మార్గమును నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకుని నిబ్బరము కలిగి నీ దేవుడైన యహోవాప్పగించిన దానిని కాపాడి మరణకాలం అడతబుల్ అవన్ తండే మగనయనోడు కల్పించిన్నా చదవబడిన ఈ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం వాయిచ్చే వేద భగతనాయ ప్రార్థించే దేశం ధ్యానికి పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి పరమందు ఆసీనుడవైన మా దేవా మీ గణనామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధునాయ జంగుడే పరమ పిదావే అంగుడే గణముల నామతిని స్థుతిగలం స్తోత్రంగలం గుండోరును మమ్మను ఎంతో ఎక్కువగా ప్రేమించి మీ కృపతో జ్ఞాపకం చేసుకొని దినదినము అనుదినము మీ రెక్కల నీడలో బలపరచి భద్రపరచుచు ఉన్నవాడ మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం ధారాళమై స్నేహితు అలమున్న కరంగం అది పోలే చెట్టం మరచి ఇదివరకు నడి ఉన్న ఎలా దయ కృపక మమ్మను ప్రేమించిన వాడవు మాకు సహాయకుడవైన దేవుడవు మమ్మను విడువకా ఎడబాయొక కృప చూపు నాదుడవు అందును బట్టి మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం ഞങ്ങളുടെ രക്ഷിക്ത രക്ഷ നായകനും ഞങ്ങളെ കൈവിടാതെ ഇതുവരെ കരുതി വന്ന ഞങ്ങളുടെ ദൈവവും ഞങ്ങൾക്കായി സകലമോ ഒരുക്കുന്ന കർത്താവുമായി ഇരിക്കുന്നതിനായി സ്തുതിക്കുന്നു ശ്രുതിക്കുന്നു ദിവ്യ ലേഖനാലോ അമൂല്യമായ സംഗതു മാത്ര ചേട്ടി ഭദ്രപറച്ചു ചൂന്ന കൈ സ്ത്രോത്രമു ചെല്ലിസ്ഥ അങ്ങയുടെ വചനത്തിൽ നിന്നും ഞങ്ങൾക്ക് വിലയേറിയ ആലോചനകൾ ഞങ്ങൾ നൽകി വരുന്നതിനായി അങ്ങ് ശ്രദ്ധിക്കുന്നു ప్రతి విషయంలో మేలు చేస్తున్నందుకు కృతజ్ఞతలు వందనములు చెల్లించుచు ఎలా కార్యం చేతులమై ఉన్నాం మా పరమచంద్రియ ప్రభునందు పుయలార మనము చదువుకున్న దైవలేఖనంలో నుండి ఆలోచన చేసిన సంగతిని మనం అర్థం చేసుకుంటే దావీదు మరణకాలము సమీపించినప్పుడు తన కుమారునితో సంగతులు తేటగా చెప్పినట్లుగా చూచాం తండ్రి వాయించి చింతచే కార్య కొర్మిచ్చి నోకల్ మరణకాలనుడు పే కార్యుంది ఈ వరుసలో தாவிது பலிக்கினு அல்லோபு பலிக்கினு பலிக்கினு மோசே பலிக்கினு வரியில் நாம் படித்து வரும்போது பண்ண வாக்குகள் யாக்கோபிண்ட் ஒடுவலத்தின் ஆடுகளில் பண்ண வாக்குகள் யோசேபிண்டில் அது போல மோசையுடைய வாக்குகளும் அல்லேபு பலிக்கினு யஹோஷுவா பலிக்கினு

దానియే ఉడలతి నాడు పరిణ వాక్యం నమ్ముడే కాను ఆయన పలికిన చివరి మాటలు ఏమంటే దానియేలను నేను చూచుచుండగా మరి ఇద్దరు మనుషులు ఏటి సారీ ఎనిమిది నేను వింటిని గాని గ్రహింపలేకపోతిని నా ఏలిన వీటికి అంతమేమని నేనడుగగా ఎట్టామతే వాక్యం దానియేల్ పన్నెండు ఎట్టు గ్రహించాల యజమా ఈ എന്തായിരിക്കും എന്ന് ചോദിച്ചു కొందరు తమ వ్యక్తిగతమైన సంగతుల కొరకు చివరి మాటలు మాట్లాడారు మరికొందరు కుటుంబము కొరకైన వ్యక్తిగత మాటలు మాట్లాడారు మరికొందరు సమాజము కొరకైన వ్యక్తిగత చివరి మాటలు మాట్లాడారు சிலர் தங்களடையே சொந்த காரியங்களே குறச்சுள்ள உடலத்திலே காரியம் வக்கள் சரிச்சு தங்கள குள்ள காரியங்களே சிலர் தங்களடைய சமூகத்தை குறச்சுள்ள வாக்களையும் நாம் வாய்க்கு இக்கட ஒரு ஆச்சரிய சூச்சின ஆ சங்கத்தின் தானியலு அடிக்கினட்ல மனம் சூஸ்லாம் ஒரு அற்புதகரமான காரியத்தை தானியல் கண்டதே குறித்து நம்ம வாய்க்கும் ఆ నేను వింటిని గాని గ్రహింపలేకపోతిని నా ఏలిన వాడ వీటికి అంతమేమని నేను అడుగగా అతడు ఈ సంగతులు అంత్యకాలం వరకు మరువుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దాని ఏలు నీవు ఊరకుండుమని చెప్పాను అప్పుడే ఈ కార్యంగా కండు కేటు ఎర్థం గ్రహించి సాధించలే ఇంట్ అవసానం ఎందు ఇది ఒడవలతో నాలుగు వరకు ముద్ర ఇట్టు వచ్చి అది కనుక దానియేలు ఒక సంగతిని గురించి అడిగినప్పుడు దానిని ముద్రించినట్లుగా మనము చూస్తున్నాం దానియేలు ఒక గురించి చోదించుకో అదనే ముద్ర ఇట్టను కండు కడు అదే గ్రంథములో వెల్సజరు పలికిన చివరి మాటలు కూడా ఉన్నాయి అదే పుస్తకత్తిల్ బెల్సార్ పరైన ఒడుగులతే వాక్కులు మనం అవిడే కాను తానియలు గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనాలు దానియల్ పుస్తకం అంజామ అధ్యాయం పదిమూడు వందల పదహారు వరకు అప్పుడు వారు దానియేలు పిలువ నంపించిరి అతడు రాగా రాజు ఇట్లనను రాజుకు నా తండ్రి యూదయలు నుండి ఇక్కడికి తీసుకొని వచ్చిన చర సంబంధమగు యూదులలో నుండి దానియేలు నీవే గదా దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీ అందున్నవని నిన్ను గూర్చి వింటిని ఈ వ్రాత చదివి దాని భావము తెలియజెప్పవలనని జ్ఞానులను గారడీ విద్య వారిని పిలిపించి తిని గాని వారు ఈ సంగతి యొక్క భావము తెలుపలేకపోయి అంతర్భావములను బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకును నీవు సమర్థుడవని నిన్ను కూర్చి వినియున్నాను గనుక ఈ వ్రాతను చదువుటకు దాని భావమును తెలియజెప్పుటకు నీకు శక్యమైన ఎడల నీ ఊదా రంగు వస్త్రము కట్టుకుని మెడను సువర్ణ కంఠభూషణము ధరించుకొని రాజ్యములో మూడవ అధిపతిగా ఏలుదువు అని ఆయన చెప్పినట్లుగా మనము చూస్తున్నాం ఓకే సారీ వెల్స సార్ పదిమూడవ వాక్యం వాయించి కట్టుకుంటారు ఆ ఇక్కడున్న ఈ విషయాలను ఆలోచన చేస్తే దానియాలను గురించి మంచి విషయం మాట్లాడిన బెల్సజర్ చూస్తాము దేవతల ఆత్మ కలిగిన వాడని వివేకము కలిగిన వాడని బుద్ధి కలిగిన వాడని విశేష జ్ఞానములు కలిగిన వాడని బెల్సజర్ చెప్తా ఉన్నాడు వెల్స సర్ ధాన్య గురించి പറയുന്നു దైవతిండే ఆత్మ ఉండవనని പറയുന്നു విశేష బుద్ధి പറയുന്നു పైను విశేష പറയുന്നു ఇనే ఉన్న కార్యങ്ങളെ నల్ల కార్యങ്ങളെ అవనే గురించి పరయ్యదే మనం కాను ఇలా ఈ విషయాలు మనం అర్థం చేసుకుంటున్నప్పుడు అంతే కాదు నీవు అంతర్భావములను బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకును సమర్థుడవు అని నిన్ను గూర్చి విన్నాను అన్నాడు മാത്രമല്ല അവൻ അറിയുവാൻ സാധിക്കാത്ത കാര്യങ്ങളുടെ അർത്ഥം പറയുവാനും അതിൻ്റെ പൊരുളുകളെ വിവരിക്കുവാനും നീ സമർത്ഥനെ കുറിച്ച് ഞാൻ അറിഞ്ഞു എന്ന് പറയുന്നു കാട്ടി പ്രഭുനന്ദു പുലാര ദൈവ ലേഖനോ പ്രായപ്പെടുന്ന ഈ വാസ്തവിക സത്യാ പ്രതിവാറും കുർത്തിച്ചാലി അതുകൊണ്ട് പ്രീം ലോറെ വചനത്തിൽ നാം വായിക്കുന്ന ഈ സത്യങ്ങളെ മനസ്സിലാക്കിക്കൊള്ളേണ്ടതും ആവശ്യമാകുന്നു ఎంత చక్కని మాట దైవ దైవలేఖనంలో మనము చూస్తాం నీవు అంతర్భావములను తెలిపే సమర్థుడవు అని చెప్పాడు అవిన గురించి అర్థం పరవాణం నీ సమర్థన్ ఎందు నేను చెప్పే ఒక వ్రాతను గురించి నీవు తెలియజేసినట్లయితే నీవు ఊదారంగు వస్త్రము కట్టుకుని మెడకు సువర్ణ భూషణం ధరించుకుని రాజ్యములో మూడవ అధిపతివిగా ఏలుదువు అని చెప్పాడు అదొండి వస్త్రం ధరికేయం నిన్నే రాజా రాజ్యత మూనామదూ అధి అధిపతి కార్యం పయ ఆయన రాజ్యములు జ్ఞానము కలిగిన వారు తెలివి కలిగిన వారు గారడి విద్య కలిగిన వారు చెప్పలేని సంగతులను శకునములను చూచేవారు కూడా చెప్పలేని సంగతులను தானியூவு சஹாயமுகனவாடனி ஆ மாட்ட மாட்டாடா தான் ராஜ்யத்திலுள்ள மட்டு ஞானிகால் பரையுவான் சாத்தியமில்லாத காரியங்களே தானியல் பரையு எல்லாரேக்கா விசேஷமான ஜானம் இருக்கணும் விசேஷமான தேவன்மாருடைய ஆத்மா இருக்கு இது எல்லாம் உண்டு என்ன காரியம் అరిజకుండా ఈ ప్రకారం దాని గురించి పరైదు అయితే ఆ వ్రాత భావాన్ని ఆయన చెప్పినట్లుగా ఇరవై ఐదో వచనాన్ని మనం చదువుతాం ఇరవై అంజాం వాక్యం పరంజా మధ్యం చిల కార్యంగా ఎవరి వాయికిను ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో ఆ వ్రాత యొక్క భావాన్ని గురించి చెప్పాడు ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా ఆయన చనిపోయాడని ముప్పై వచనంలో చూస్తాం പറഞ്ഞു പിന്നെ ഒന്നും అవి ఎట్లా ఎయితే అది అర్థతేసారి ఇలాగున పాత నిబంధనలో కొందరు వ్యక్తులు పలికిన చివరి మాటలు శ్రేష్టమైనవి ఉన్నవి మేలుకరమైనవి ఉన్నవి జాగ్రత్తను తెలిపేవి ఉన్నవి మెలకువను తెలిపేవి ఉన్నవి భవిష్యత్తు కొరకైన విషయాలను జాగ్రత్త కలిగి ఎలాగుణ సిద్ధపడాలో భవిష్యత్తు కొరకు అలాంటి సంగతులు కూడా ఫలితినట్లు చూస్తూ చూస్తాం ఇది పోలే ఓడీ వాక్ పడే నీమల్ వాక్ దానికూడే వాక్చువే చి వందో అలాగునని కృత నిబంధనలు కొందరు పలికిన చివరి మాటలు కూడా మనము చూడచ్చు అది లూకా కాసిన సువార్త రెండవ అధ్యాయం నుండి రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు సుమియోను పలికిన చివరి మాటలు వ్రాయబడ్డాయి സോസിയേഷൻ രണ്ടാം അധ്യായത്തിന്റെ ഇരുപത്തി അഞ്ച് മുതൽ മുപ്പത്തി അഞ്ചു വരയ്ക്കുള്ള വാക്യങ്ങൾ വായിക്കുമ്പോൾ അവിടെ സിമിയോൻ പറഞ്ഞ ഒടുവിലത്തെ വാക്കുകളും നമുക്ക് കാണുവാൻ സാധിക്കും സുമിയോനു പലിക്കുന്ന ചിപരി മാറ്റൽ വിന്നപ്പോ ആയി ആത്മാവശുടായി പലിക്കുന്ന മാറ്റലും മനമു ഗമനി പറഞ്ഞ വാക്കുകളെ നാം കേട്ടാൽ അവൻ ആത്മാവിൽ നിറഞ്ഞവനായി പറഞ്ഞ വാക്കുകൾ എന്ന് നാം അറിയുവാൻ സാധിക്കുന്നു ఆయన నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన రక్షణ నేను కన్నులారా చూచి అన్నాడు ముప్పై రెండులో ముప్పింబో నీ సకల జనంగా రక్షయే ఎంటే అని కడు చూచారా ఆయన సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన రక్షణ కన్నులారా చూచాను అని చెప్తున్నాడంటే ക്ഷണു ചൂച്ചുട മാത്രമേ കാണു പൊതു കൊണ്ടു കൂടെ മനം നമ്മാലി അവൻ സകല ജനങ്ങൾക്കും മുൻപിൽ ഒരുക്കിയിരിക്കുന്ന നിന്റെ രക്ഷയെ എൻ്റെ കണ്ണ് കണ്ടുവല്ലോ എന്ന് പറയുമ്പോൾ കണ്ടത് മാത്രമല്ല അതിനെ വിശ്വസിച്ചു നാം അറിയുവാൻ സാധിക്കുന്നു ആ തർത്ത മറക്കൊണ്ട് വിഷയാൽ തേടുക ചെപ്പാട് ఇది మాత్రమే ఇన్ను వేరే చాల ఆ బిడ్డను ఎత్తుకొని వచ్చిన వారిని ఆయన దీవించి వారితో కొన్ని మాటలు తేటగా చెప్పాడు ముప్పై ఐదో వచనం నీ హృదయములోనికి ఒక కట్కము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మర్యతో చెప్పాను అగనే ఆ కుండ మరి కార్యం 35వ వాక్యూల్ నిండే నిండే సొంద వాళ్ళు ఓకే ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు ఈయన పలికిన మాటలు ఎంతో విలువైనవిగా మనము గుర్తించవచ్చు ఇంకా చిందికొని పరణ వాకు ఎత్తయో విలపడ్డ వాక్ ఎన్న మరియు సాధించను సుమియోను కంటే గొప్పవాడైన యేసు ప్రభు పలికిన చివరి మాటలు ఉన్నాయి సిమీనే కాలం శ్రేష్టన కర్తావే యేసు క్రిస్తు వాక్ మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో 28వ అధ్యాయం 19వ పతొమ్మ యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇబడి ఉన్నది అని యేసు ప్రభు స్వయంగా చెప్పారు అవుడే కర్తవ యేసు కృష్ణ సొంతమై పరయను పరలోగతులు పూలోగతులు మెనికి సహల్ అధికారము నలుగపట్టి పరయను ఆ అధికారము కలిగిన ఆయన సిలువలో వేలాడుచు పలికిన ఏడు మాటలు మనందరికీ తెలిసినవే ప్రతి మాటలో ఎంతో గొప్ప సత్యము ఇమిడి ఉంది దాగి ఉంది

అరవై వచనాలు ప్రభువును మర్రెట్టువా నా ఆత్మను చేర్చుకొని మని స్టెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి అరవై వచనం കർത്താവായ യേശുവേ എന്റെ ആത്മാവിനെ കൈക്കൊള്ളണമേ എന്ന് വിളിച്ചു കൊണ്ടിരിക്കുമ്പോൾ അവർ അവനെ കല്ലെറിഞ്ഞു അതും മോകാളുനി പ്രഭുവ വാരിമീത ഈ പാപം മോപ്പി ഗദമോ പലിക്കുന്നു ഈ മാറ്റ പലിക്ക് നിദ്രിച്ചനു അനേ മാറ്റ അവനോ മുട്ടുകുത്തി കർത്താവെ അവർക്ക് ഈ പാപം നിർത്തരുതേ എന്ന് പറഞ്ഞു அவன் இங்கேட்டு அவன் நிரப்ப பிராபிச்சு வாரி மீதமு பல ஈபமு மோப்பி பலிக்கின ஆக்கரு மாட்ட ஸ்டெஃபன் அலகே பலிக்காடு பிரபு கூட ஆக்கரை மாட்டில் அலகே செப்பாடு ஒடுவிலே ஆடுகளில் ஸ்தேபன் பரஞ்சோ இவருடைய பாபம் இவருடைய மேல் சமத்தடதே எது பண்ணது തന്നെ தான் கர்த்தாவேசு பண்ணோம் இவருடைய பாபம் மேல் சமத்துவான் பாடல்ல அந்த வேண்டி பண்ணுறோம் அல்ல பவுல பல உனய அது போல பவுல போக்கு நாம் காணும் திமுத்திக்கு வசன ரெண்டவ பத்திரிக நால அத்தி எண்ணது வச்சனால ஆட்டில் உனயத்திய ரெண்டாம் லேக்கம் நாலாம் அதி ஆறு முதல் எட்டு வரைக்கும் உள்ள வச்சனத்தில் அப்போ பவுலே ஒடைய வாக்குகளும் நாம் காணணும் ஆயனேமோ వివరంగా మనము చూస్తాం అల్ప కాను నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడి ఉన్నాను పోయబడుచున్నాను నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసము కాపాడుకుంటుని నా కొరకు ఎనిమిదవ వచ్చిన மீதட்ட நிதி கிரீட்டமு உச்சபடி உனது ஆ தினமது நீதி கல நியாதிபதி அன பிரபு அது நாக்கூத்தமே காத்திச்சு வாரிக்கு அந்த அனுகிரோ அணி விராய படிந்த இனி நீதியுடைய கிரீடம் எனிக்காய் வச்சிருக்கணும் அது நீதியுள்ள நியாயாதிபதிய கர்த்தாவசத்தில் எனக்கு நல் எனக்கு மாத்தமல்ல அவன் பிரத்யதையில் ప్రియం కనుక దైవలేఖనంలో వ్రాయబడినటువంటి ఇట్టి సత్యాన్ని మీరు తేటగా గమనించే గమనిస్తే పౌలు ఎంత కాన్ఫిడెంట్గా తన భవిష్యత్తు ఉండబోతుందో తన పిల్లలైనటువంటి వారి భవిష్యత్ ప్రభు పిల్లలైన వారి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చివరిగా చాలా స్పష్టంగా చెప్పి தன யாத்திர முக்ச வாடகை பவுர் தன் ஜீவிதத்தில் உடவலுத்தின் ஆள்களில் அவன் மாத்திரமல்ல கர்த்தாவே மக்கள் தங்களுடைய அறிஞ்சிக்க உறச்சிருக்கேன் தைரியப்படுத்தி உடவலத்தை வாக்களை நாம் காணும் அதுபோல யாக்கோபு பண்ண ஒரு சில வாக்கள் நாம் காணும் ஓடுவலுத்தல் యాకో పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు మళ్ళించిన మళ్లించిన పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని தானு தெனவலும் அனு இரவைய வச்சனோ செப்பாடு சகோதரன்மரோடு அவன் பரையுது நீங்களில் ஒருவன் சத்தியமிட்டு தட்டி போகையும் அவனில் ஒருவன் திச்சு கொண்டு அவன் பாபியை வீண்டும் கொண்டு வந்த ஒரு ரூபத்தை குறித்து பரையந்தான் మరణము నుండి ఒక ఆత్మను రక్షించాలి అని ఎంతో తేటగా చెప్పినట్లుగా చూస్తాం అదే జీవిత నాయకు కర్తా కొండీ తిట్టిపోయే ఒక దైవ మక్క వీళ్ళ దైవ సన్నిధి అడుపిక వాకులు నడికి అలాగూ యూదా పలికిన చివరి మాటలు కూడా బైబిల్ గ్రంథంలో మనము చూడవచ్చు

இப்போ சர்வயுமு கலனத்திலும் ஒன்றாம் அம் ஒரே அம் தான் இருபத்தி நாலு இருபத்தஞ்சு வாக்கியங்களில் கர்த்தாவிடையும் கர்த்தாவி குறித்து மக்களை எங்கேயெல்லாம் நிறுத்தும் நாம் காணோ ஆண்டா காப்பாடே வாடு தேது ஆனந்தமு நிலவபட்டே கணக்க ஆயனக்கு சர்வயுகமுலூ மகிம கலகாலி அணி செப்பாடு வீழாதவண்ணும் சூட்சிக்கானும் தன்னை மகிமா சன்னதி களங்கம் இல்லாதவராய் ஆஹ் ஆனந்தத்தோட நிறுத்துவான் சக்தியுள்ளவனும் என்ன வாய்க்கும் அலாகுனி யோகானு பலிக்கினா சிவரி மாற்றலும் அதுபோல யோகான் பரஞ்சிய வாக்குகள் யோகான் பண்ணது ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క వచనం ఈ గ్రంథం అందున్న ప్రవచన వాక్యములను విని విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపి నీడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును ஈ புஸ்து எழுதிக்கணும் வச்சனங்களே ஏதெங்கிலும் கூட்டியால் அதன் நிமித்தம் அவனுக்கு தெய்வம் அவனோட கூட பாதுகளை கூட்டும் வாயிக்கணும் எவடையினோ பிரவச்சன்தாக்கியோ ஏதை தீசி வேசின எடலேவு கிரமுலோ வாய்படின ஜீவ்ஷமுலும் பரிசு பட்டணம்லனு வானிக்கு பால் செய்யணும் இவடைய ரேகப்படுத்தி காரியங்களில் கூட்டியால் அவன் குடச்சுகளால் జీవపుస్తక అదే జీవ వృక్షం అవును అంతేకాకుండా దైవలేఖనంలో వ్రాయబడిన ఈ సంగతులను గురించి సాక్ష్యం ఇచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు ఆమెన్ ప్రభు యేసు రమ్ము ఇదినే సాక్షికబడుతున్న దైవం అదే వేగం బరును ఎన్ను అరులి చెయ్యిను ఆమె కనుక తేటగా ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరి జీవితం చివరిలో ఏదో ఒక మంచి విషయాన్ని మనము చెప్పేటట్లుగా మన ముగింపును జ్ఞాపకం చేసుకోవాలి എന്തെങ്കിലും കാര്യങ്ങൾ నల్ അവസാനിക്കുന്നത് కార్యం കാര്യങ്ങൾ നമ്മുടെ ജീവിതത്തിൽ ഇരിക്കേണ്ടത് ആവശ്യമാകുന്നു కనుక ప్రతి ఒక్కరూ పిల్లారా జీవిత కాలములో మానవుని యొక్క పరిస్థితి మనము అర్థం చేసుకొని దేవునికి ఎంతో మహిమకరంగా జీవించవలసిన అవసరత ఆవశ్యకత ఎంతైనా ఉన్నది அது நாம் கர்வி கேட்குறவராய நம்முடைய ஜீவிதம் எத்தனைதோடையும் ஜீவிக்கணும் நாம் மனசிலே ஆகும் நட்டே தாதாப்பு இரவை மந்தி தம ஜீவித கலமுலி மாட்டலு பலிக்கினுகூசம் அதுபோல தாவீது பண்ணது போல தான் ఇరు పేరు జీవితం తంగ ఒడులతో నాడు పన్న వాళ్ళ గురించి నమ్ము చి ఆయన పలికిన చివరి మాటలు తన కుమారునికి భవిష్యత్తులో సంభవించే పరిస్థితులకు ఎంతో చాలా ఉపయోగకరమైనవిగా మేలుకరమైనవిగా ఉన్నట్లు మనము చూస్తాం అందుకే వాక్కు అది ఉపయోగములదాయం ప్రయోజనములదయం ఇరున్న కార్యం నమ్ము కండూ కనుక ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ప్రభువుకు మహిమకరంగా జీవించాలని ప్రేమతో మీకు మనం ఇచ్చేస్తూ ప్రార్థన చేసుకుందాం అదే కర్తావి మహత్వం కొడు వరద కర్తా వచన సత్యంగా మనసులాకి అని ప్రకారం జీవించినవరకు అని కర్తవ్య సహాయికట్టే ప్రార్థికాం ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడైన మా తండ్రి మీ ఘననామానికి వందనములు చెల్లిస్తున్నాం మీ దివ్య వాక్యములో నుండి విలువైన విషయాలు తేటగా మేము విని ఆధ్యాత్మికంగా మేలు పొందడానికి మమ్మను మీరు సిద్ధపరచిన మీ ప్రేమకై కృతజ్ఞతలు చెల్లిస్తూ

ప్రియులారా ప్రభు వాక్యంలో చక్కని విషయాలు మనం విన్నాం దేవునికి మహిమకరంగా మన చివరి దినాలు మంచి మాటలు పలికే వారంగా ఎప్పటికప్పుడే సిద్ధంగా ఉండాలి అలాగే సిద్ధపడదాం